ఎం న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. తూర్పు గోదావరి జిల్లా కడియం మండలం మాధవరాయుడుపాలెం మరియు దామిరెడ్డిపల్లి గ్రామాల్లో పర్యటన పూర్తి చేసిన హిందూ సనాతన ధర్మ ప్రచార రథం. ఈ సందర్భంగా బృందం నాయకుడు కరుటూరి శ్రీనివాస్ ఎం న్యూస్తో మాట్లాడుతూ కడియం మండలంలోని ఐదు గ్రామాల్లో ధర్మ ప్రచారం పూర్తి చేశామని, మాధవరాయుడుపాలెం, దామిరెడ్డిపల్లి గ్రామాల్లో ప్రచార రథానికి అపూర్వ స్పందన, ఘన స్వాగతంతో భక్తులు, గ్రామాల పెద్దలు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని జయప్రదం చేశారని, మా బృందంలో కాయల సుబ్బారావు, శ్రీమతి సూర్యప్రకాశం ఉన్నారని, రెండు గ్రామాల్లో శ్రీవారి అక్షింతలు, ఫోటోలు భక్తులకు పంపిణీ చేశారని, ఈ కార్యక్రమంలో పాల్గొన్న హిందూ సోదరులకు, సోదరీమణులకు ఎం న్యూస్ ద్వారా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆ వెంకటేశ్వర స్వామి రెండు గ్రామాల్లో సుఖశాంతులు, ఆయురారోగ్యాల్ని, పాడి పంటలతో వర్ధిల్లాలని ప్రార్థిస్తున్నానని కరుటూరి శ్రీనివాస్ అన్నారు.
ఓం నమో వెంకటేశాయ. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి రూరల్ కడియం మండలం సనాతన హిందూ ధర్మ ప్రచార రథం దామిరెడ్డిపల్లి మరియు మాధవరాయుడుపాలెం ఈ రెండు గ్రామాలు కూడా సనాతన హిందూ ధర్మ ప్రచార రథయాత్ర అద్భుతంగా జరిగింది. రాత్రి అన్నమాచార్య సంకీర్తన కార్యక్రమం శ్రీ రామాలయంలో ఏడు గంటల నుండి పది గంటల వరకు కూడా అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమం గోదావరి పుష్కరాల నుండి నిరంతరాయంగా పదిహేను వందల ముప్పై ఎనిమిదో గ్రామంగా ఈరోజు దామిరెడ్డిపల్లి గోవిందనామస్మరణతో ప్రతి ఒక్కరూ కూడా కాళ్లకు పాదరక్షలు విడిచి స్త్రీలు, పురుషులు, యువకులు అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమం కడియం మండలంలో ఇది ఐదవ గ్రామం పూర్తయింది. ఈరోజు ఈరోజు సాయంత్రానికి పొట్టిలంక గ్రామానికి రథాన్ని ఆహ్వానించారు. ఆ కార్యక్రమం కూడా దిగ్విజయంగా పూర్తి చేస్తున్నారు. ఈ సందర్భంగా ఎం న్యూస్ వారికి ప్రతి ఒక్కరికి కూడా సనాతన హిందూ ధర్మ ప్రచార రథం బృందం తరపున మా హృదయపూర్వక నమస్కారములు తెలియజేస్తున్నాం. కరుటూరి వెంకట శ్రీనివాసరావు, కాయల సుబ్బారావు, శ్రీమతి సూర్యప్రకాశం బృందం ధర్మ ప్రచార రథం తరపున ఓం నమో వెంకటేశాయ. ఈ కార్యక్రమంలో సహకార సహాయ సహకారాలు అందించినటువంటి గ్రామ భక్తులు అందరూ కూడా ఎం న్యూస్ ద్వారాగా మీ అందరికీ కూడా మా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాం. ఓం నమో వెంకటేశాయ.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.